ఎందుకంటే మీరు మా దేవుడు నమ్మట్లేదు, మా దేవుడు నిజమైన వాడు, సో మీరు రారు, మీరు పాపులు అనేసి వాళ్ళని మీ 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 కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ చంపేసేసారు మీరే. అప్పుడు చివరికి మీ కుటుంబంలో ఎవరు మిగులుతారు? అందరూ
అదే అంటే నమ్మని వాళ్ళు ఇక నమ్మని వాళ్ళు మేము మిగులుతారు, ఉండరు, మేమే ఉంటాం.
ఉండరు, ఆ మీరే ఉంటారు, అవునా కాదా? అదే జరిగింది అక్కడ, అక్కడ జరిగింది అదే. అలాగా తర్వాత ఆ ఆ దేశం అయిపోయిందా, ఇక పక్క దేశాల మీద పడ్డారు. అలా ప్రపంచంలో ప్రతి దాని మీద పడ్డారు అన్నమాట వీళ్ళు. ఒకప్పుడు ఇప్పుడు మీరు ఇరాన్ ఇరాక్ అని చెప్పుకుంటున్నారు చూసావా, ఇరాన్ ఇరాక్ అనేది, ఇరాక్ అనేది ఒక ఆ ఆ ఇరాక్ అనేది ఒకప్పుడు పాపం క్రిస్టియన్స్ ఉండే దేశం అది, తెలుసా?
అదే ఇప్పుడు యుద్ధ అప్పుడప్పుడు యుద్ధాలు
దాని ఎప్పుడైతే ఇస్లాం పెరిగిందో మొత్తం క్రిస్టియన్స్ మొత్తాన్ని చంపేసేసి, ఈ సిరియా ఇవి ఉన్నాయి చూసా, లెబనాన్ లెబనాన్ లిబియా ఇవి ఉన్నాయి దేశాలు, ఆ దేశాలన్నీ క్రిస్టియన్స్ ఉండేవాళ్ళు.
ఈ ఈజి ఈజిప్టు
ఆ అప్పుడు ఏం చేశారు, ఈ ఇస్లా ఈ క్రిస్టియానిటీ తర్వాత ఇస్లాం వచ్చింది. ఇస్లాం వాళ్ళు సంఖ్య పెరిగిన తర్వాత అక్కడుండే క్రిస్టియన్స్ మొత్తాన్ని చంపేసి ఆ దేశాన్ని మొత్తం ముప్పై ఒక్క సంవత్సరాల్లో ఇస్లాం దేశంగా మార్చేశారు.
అంటే మొత్తం అంటే ఫస్ట్ ఫస్ట్ అంటే క్రిస్టియానిటీ, తర్వాత ఇస్లాం.
ఏ ఇస్లాం అది ఆ అర్థమైంది తమ్ముడు.
అందుకనే అంటే అందుకనే వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు కొట్టుకొని ఇప్పుడు అంతే సార్.
అలాగే ఇండియా మీద ఇండియా మీద కూడా ఆ చస్తుంది అందుకే.
అందుకే
ఆ అది కొట్టుకొని ఇప్పుడు పాలస్తీనా ఇజ్రాయిల్ పక్క పక్కన దేశాలు ఉన్నాయి కదా. ఇప్పుడు గాజా స్ట్రిప్, వెస్ట్ వెస్ట్రన్ ఇది ఉన్నాయి కదా,
అదే ఇప్పుడు ఆ బాంబులు నేను అదే దీంట్లో మొబైల్లో చూస్తా ఉంటా.
ఆ వేసుకుంటున్నారు కదా, ఆ అది గాజా స్ట్రిప్, పాలస్తీనా. ఈ బ్రిటిష్ నా కొడుకులు ఈ దీన్ని పరిపాలించారు, ఇజ్రాయెల్ ఆక్యుపై చేశారు తెలుసా నీకు? ఆక్యుపై చేసి ఆ
అంటే ముస్లింలు కదా ఇప్పుడు అక్కడ ఉండేది,
అక్కడ ఇప్పుడు ఫస్ట్ యూదులది అది, ఆ తర్వాత యూదులు వచ్చారు, యూదుల తర్వాత ఎవరు క్రిస్టియన్స్ వచ్చారు, క్రిస్టియన్స్ వచ్చి యూదులను పారద్రోలారు, అర్థమైందా?
యూదులది, క్రిస్టియన్.
తర్వాత ఇస్లాం మతం పుట్టిన తర్వాత ఇస్లా ఇస్లాం అంటే ముస్లిమ్స్ వచ్చేసి క్రిస్టియన్ని పారదోలారు.
వీళ్ళు వాళ్ళని పారదోలితే వీళ్ళు వచ్చి అట్లా
తర్వాత మళ్ళీ వాళ్ళు అప్పుడు తర్వాత మళ్ళీ మళ్ళీ క్రిస్టియన్స్ మళ్ళీ వచ్చి మళ్ళీ ఇస్లాం వాళ్ళని పారదోలారు. అప్పుడు ఏం చేశారు, సగం మంది ముస్లింలు ఉంటున్నారు, సగం మంది క్రిస్టియన్స్ ఉంటున్నారు. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ ఏమో, ట్వంటీ ఫైవ్ కూడా కాదు, ఒక టెన్ పర్సెంట్ ఏమో యూదులు ఉంటున్నారు. బ్రిటిష్ వాడు వచ్చి ఏం చేశారు, ముగ్గురు ఆ ముగ్గురిని ఆక్యుపై చేసి ఏం చేశాడు వాడు, వాడికి ఇంకా విరక్తి పుట్టి అమ్మాయి నా కొడుకులు పొద్దుగులు తట్టుకో చంపుకుంటున్నారు మనకెందుకులే ఇది వదిలేసేసేసి వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఏం చేశాడు, మీ దేవుడు తమ్ముడు చెప్పు.
అంటే మొత్తం. మాది నిజామాబాద్ జిల్లా, తెలంగాణ నిజామాబాద్ జిల్లా.
ఆ ఇప్పుడు నీకు హైదరాబాద్ తెలుసు కదా,
తెలుసు, హైదరాబాద్లో నేను అక్కడనే ఉంటా, వస్తా, తిరుగుతా.
ఆ హైదరాబాద్ తెలుసు కదా. ఇప్పుడు ఇజ్రా ఇప్పుడు ఇజ్రాయిల్ హైదరాబాద్ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇజ్రాయిల్ హైదరాబాద్ అనుకో. హైదరా ఇప్పుడు అబిడ్స్ కోటి కోటి అని కోటి అబిడ్స్ ఏమో యూదులకి ఇచ్చాడు ఇజ్రాయిల్లో కొంత భాగాన్ని ఇచ్చి, తర్వాత నాంపల్లి, తర్వాత ఇమ్లీ బస్ స్టేషన్ ఏమో ముస్లిమ్స్కి ఇచ్చాడు.
బ్రిటిష్ వాడు వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఎందుకు వాళ్ళిద్దరు తన్నుకుంటూ ఉండాలి ఎప్పుడు.
మొత్తం వీళ్ళకు గొడవ కొట్లాట పెట్టాలా, ఇక్కడికి వెళ్ళి కొట్లాట పెట్టి.
పెట్టాడు. ఇప్పుడు ఇండియాకి పాకి ఇప్పుడు ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా ఉంది కదా, ఇండియాని విభజన చేసినప్పుడు పాకిస్తాన్ ఇచ్చాడు ఒక పక్క, అవునా?
జిన్ జిన్నా అంటారు కదా, జిన్నా,
మహమ్మద్ అలీ జిన్నా గాడు పాకిస్తాన్.
మహమ్మద్ అలీ జిన్నా
ఇప్పుడు ఇప్పుడు పంజాబ్ ఢిల్లీకి అవత అటు పక్క ఉన్న దాన్ని సింధ్ అంటారు. ఆ సింధు ప్రాంతం మొత్తాన్ని పాకిస్తాన్కి ఇచ్చాడు, ముస్లిమ్స్కి ఇచ్చాడు. మళ్ళీ కుడివైపున ఇటువైపున బంగ్లాదేశ్ ని బంగ్లాదేశ్ ఉంది కదా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బంగ్లాదేశ్ మనకి, అది దాన్ని తూర్పు పాకిస్తాన్ అని చెప్పి ఇటు ఒక ముక్క ఇచ్చాడు.
అప్పుడే.
అప్పుడున్న జనం కోటి మంది కూడా లేరు. ఆ కోటి మందికి ఇటుపక్క అటుపక్క ఇవ్వచ్చు, బ్రిటిష్ వాళ్ళు ఒక పక్క ఇచ్చారు, మీ కోటి మందికి ఇది చాలరని ఊరుకోవచ్చు కదా, ఎందుకు రెండు వైపులు ఇచ్చారు అంటే ఈ దేశం ఫ్యూచర్ లో డెవలప్ అయినా ఈ రెండు మతాలకి పడవ కాబట్టి ఈ రెండు మతాలని మనం ఆక్యుపై చేయాలంటే వీళ్ళని మనం దువ్వి ఇటు పక్క నుంచి మనం వీళ్ళని ఆక్యుపై చేయొచ్చు, అటు నుంచి వీళ్ళని ఆక్యుపై చేయొచ్చు అని దానికోసం అట్లా విభజన చేశాడు. తెలుసా నీకు?
అది సార్. అయితే నేను ఇది ఈ పాస్టర్కు అంటే ఈ పాస్టర్కి అడిగితే నేను ఇట్లానే నార్మల్గా నాకు నేను అందులో పోకముందు ఇట్లా మా ఫ్రెండ్స్ తోటి అయితే ఏమన్నారంటే సార్, ఇట్లా అంటే ఏమన్నారంటే నేను అదే మరి ఇప్పుడు ఇప్పుడు మన దేశంలో తక్కువన్నది మన హిందూ దేశం కదా ముందటి నుంచి, మరి అందులోకి రమ్మంటారు అని అంటే నాకు చెప్పింది ఇదే, ఇప్పుడు ఎక్క ప్రపంచంలో ఎక్కువ మంది ఇదే ఇది చేస్తారు కదా అని అంటే నాకు అదే నాకు అర్థం కాలే, కరెక్టేనేమో అని నేను ఇట్లా
ఆ తమ్ముడు నేను ఒకటి చెప్తున్నా తమ్ముడు తమ్ముడు నేను ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టు. ఆ ఆ ఆ అవును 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 ఆ ఆ <laughs> ఆ ఇప్పుడు అర్థమైందా నీకు? ఇప్పుడు నీకు అర్థమైందా ఎందుకు ప్రపంచం మొత్తం క్రిస్టియానిటీ వ్యాపించింది అనేది అర్థమైందా?
అదే నాకు అర్థ అర్థమవుతుంది
ఆ
అర్థమై అర్థమవుతుంది. అదే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించుడు వీళ్ళ వీళ్ళంతా ఇట్లా
అది ఇప్పుడు మరి కాదు, మరి హిందువులు ఎందుకు హిందువులు మరి హిందూ ఓల్డెస్ట్ రిలీజియన్, ప్రపంచంలో అత్యంత పురాతనమైన మతం ఏదంటే హిందూ మతం.
నా నాకు ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది సార్. ఎందుకంటే కరెక్టే, ఇప్పుడు వీళ్ళంతా కొట్టుకొని చేస్తున్నారు, కానీ మన దేశంలో ఎప్పుడు కూడా మనకు ఇట్లా ఏ గొడవలు కానీ ఎవరేమో బ్రిటిష్ వాళ్ళు వచ్చినా కూడా మళ్ళీ వాళ్ళకు ఎలగొట్టేసినాం, ఎలగొట్టేసి కూడా ఇప్పుడు ప్రస్తుతంగా మన దగ్గర ఏం ఏదో ఇప్పుడు అంటే బాంబులు బింబులు అంటారు కానీ కానీ ఇప్పుడు వాళ్ళ నేను వీడియోలలో చూసిన దాన్ని బట్టి మన దేశం ప్రశాంతంగా ఉంటుంది నాకు తెలిసి అయితే.
ఆ అవును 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 ఒక అవును ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఎందుకు కారణం ఏంటో తెలుసా?
అంటే మనము హిందువులము ఈడ ఎక్కున్నాము, మనకు మనకు అంటే హిందువులం అందరం కలిసి హిందూ అందరం కలిసి హిందువులమే అయితే ఇంకా మంచిగా ఉంటుంది.
ఆ అది ఆ నువ్వు పాయింట్ గ్రహించావు. ఆ
లేకపోతే ఈ ముస్లింలు వీళ్ళు ఉంటే ఇదే గొడవ అవుతుంది ఇక.
అది అది ఆ ఇప్పుడు నువ్వు బైన్సాల్లో తెలుసు కదా నీకు అక్కడ ఏం జరిగిందో?
బాగా సార్, మా దగ్గరనే ఉంటుంది పక్కకు.
ఆ మీకు దగ్గర, అందుకని అదే చెప్తున్నా. ఇప్పుడు హిందువులు ఉన్న చోట మామూలుగా వంద మంది హిందువులు ఉన్న చోట ఒక ముస్లిం ప్రశాంతంగా ఉండగలడు, కానీ ఒక ఒక వంద మంది ముస్లింలు ఉన్న చోట ఒక హిందూ ఉండగలడా? ఉంటే వాడు ముస్లిం గానే ఉండాలి, లేదా చచ్చిపోవాలి.
అర్థమవుతుంది సార్. ఇప్పుడు అదే అదే నాకు అర్థమవుతుంది ఏంటంటే అదే మనము మన దేశంలో హిందువులం ఇంతమంది ఉన్నాము, కానీ అంటే కాళ్ళు కొంచెం తక్కువ ఉన్నారు, అందుకనే ప్రశాంతంగా ఉంటున్నాం. ఇప్పుడు ఏ దేవుడు ఇప్పుడు మనము మన దే అంటే నేను ఇంతకుముందు ఊకే ఏం దేవుళ్ళ దగ్గరికి ఏం పోయేటోని కాదు, కానీ ఇట్లా
అవును. ఆ కానీ వెళ్ళాలి ఇప్పటి నుంచి ఇంక నువ్వు. ఆ
అదే నాకు ఈ ప్రశ్నలు అదే ఇలా ఈయన ఇట్లా అంటాడు ఏంది ఇట్లా అంటాడు ఏంది, సరే ఎక్కువ ఉన్నారేమో మరి అమెరికాలో ఎందుకు అని నేను అడుగుతున్నాను అనమాట.
తమ్ముడు, నీకు బ్రిటిష్ వాళ్ళు చేసిన అరాచకాలు మనకి విద్యా వ్యవస్థ ఉండేది తెలుసు కదా.
సరే మీరు
గురుకులం అంటే ఒక టీచర్ ఉంటాడు ఊరు బయట ఎక్కడో అడవుల్లోనో, మనందరం స్కూల్కి వెళ్ళి చదువుకునేవాళ్ళం. ఈయన ఈ పాస్టర్ నా కొడుకులు చెప్పేది ఏంటంటే ఇంకోటి, వాళ్ళు బ్రాహ్మణులకే చదువు చెప్పారు, మిగతా కులాల వాళ్ళకి ఎవరికి చెప్పలేదు. ఇప్పుడు నేను ఎస్సీ మాల అండి, ఆ నేను చెప్తా, నేను ఎస్సీ మాల, ఆ ఇప్పుడు నేను ఎస్సీ మాల తమ్ముడు, నేను నేను ఎస్సీ మాల.
అదే అదే అంటూ అదే అంటుర్రు. నేను పోయినప్పుడు నాకు ఏం చెప్
మా తాత ముత్తాతలు బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి, ఆ ఓకే అదే నువ్వు ఎవరైతే ఏం లే కానీ నా నా గురించి నేను చెప్పుకుంటున్నాను.
నేను బీసీనే అన్న, నేను మాలని కాదు బీసీనే నేను. అన్న అన్న
ఇప్పుడు ఇప్పుడు మా దాంట్లో చాలా మంది ఏమంటారు తెలుసా, మమ్మల్ని అణగొట్టారు. మా మా తరతరాలు కొన్ని వందల తరాల నుంచి గొప్ప వెరీ వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ మావి తెలుసా. మరి ఆ మా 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 తాత కంటే మా ముత్తాత కంటే మూడు నాలుగు జనరేషన్ల ముందు వాళ్ళే ఇంగ్లీష్ కూడా చదవటం మాట్లాడడం కూడా వచ్చు వాళ్ళకి.
చదువుకున్నారు.
అప్పుడు అసలు చదువు చెప్పింది ఎవరు అయ్యా అంటే మన గురుకులంలో ఉండే బ్రాహ్మణులు మనకి చదువు నేర్పించారు అందరికీ. వాళ్ళకి ఎలాంటి భేదభావం లేదు వాళ్ళకి. వాళ్ళు చాకలోళ్ళకి, మంగళోళ్ళకి, తర్వాత విశ్వబ్రాహ్మణులకి, మాదిగలకి, మాలకి, వడ్రంగులకి, ప్రతి బ్రాహ్మణులకి, వైశ్యులకి, ఈవెన్ ముస్లింలకు కూడా విద్య నేర్పించారు గురుకులాల్లో తెలుసా. ఈయన కొడుకులు ఎప్పుడైతే ఈ బ్రిటిష్ లంజా కొడుకులు వచ్చారో అప్పుడు ఆ గురుకులాలు ప్రపంచ దేశవ్యాప్తంగా ఉన్న కొన్ని లక్షల గురుకులాల్ని మూయించేశారు.
మరి అందుకని
మూయించేసి కాన్వెంట్ ఈ ఇంగ్లీష్ విద్యా విధానాన్ని లార్డ్ మెకాలే అని ఒకడు ఉంటాడు, వాడు ప్రవేశపెట్టాడు అనమాట దీన్ని. అప్పటి నుంచి దేశం నాశనం అవడం స్టార్ట్ అయింది.
ఇప్పుడు అయితే ఇప్పుడు మా దగ్గర ఇది ఇప్పుడు ఈ అది నాకు అర్థం కాలే. ఇప్పుడు కేరళ స్కూల్ అని పెడుతురంట ఇప్పుడు ఇప్పుడు ఈ వచ్చే సంవత్సరం పెడతారంట.
అవును అవును.
మా పిల్లల్ని జాయిన్ చేయమని చెప్పి వాళ్ళు వాళ్ళు కూడా ఇప్పుడు ఇప్పుడు మా పాస్టర్ నుంచి ఇట్లా
ఆ అంటే కాదు తమ్ముడు, కేరళ స్కూల్స్ రెండు రకాలు ఉంటాయి తమ్ముడు. ఒకటి ఆ స్కూల్ ప్రిన్సిపల్ క్రిస్టియనా ముస్లిమా లేకపోతే హిందువా అని తెలుసుకోవాలి. క్రిస్టియన్ ముస్లిం అయితే మన స్కూల్ వాళ్ళ వాళ్ళ స్కూల్కి మనం వెళ్ళకూడదు, అయితే వెళ్ళొద్దు.
ఇప్పుడు క్రిస్టియనే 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 పెడుతున్నాడు.
వెళ్తే వాళ్ళ వాళ్ళ బైబిలే చెప్తారు అక్కడ, వద్దు వెళ్ళకు, పిల్లల్ని పంపించొద్దు, చెడిపోతారు వాళ్ళు.
అదే నాకు అర్థం కాలే మరి ఏంది మనం ఇప్పుడు ఏంటంటే అన్ని పండుగలు చేసుకుంటుండే నాకు కూడా ఇప్పుడు పండుగలు చేసుకోవద్దు అంటారు. ఏంటంటే ఇప్పుడు మా మేము బీసీ
అవును, పండగలు కాదు తమ్ముడు, నేను చెప్తున్నా, మీ నేను అనకూడదు, సారీ, నేను ఈ మాట అంటున్నందుకు క్షమించాలి నన్ను. మీ ఇంట్లో మీ అమ్మ నాన్న చచ్చిపోతే వాళ్ళకి కా వాళ్ళకి కరువు కూడా పెట్టొద్దు అంటాడు ఈ లంచా కొడుకు, ఈ పాస్టర్ నా కొడుకు.
అన్న అన్న పర్లేదన్న. అన్న అన్న.
అర్థమైందా?